అంతరిక్ష రహస్యం. 2 వారాల్లో 230 సూర్యోదయాలు చూసిన Shubhanshu Shukla ఎలాగో తెలుసా? అంతరిక్ష పరిశోధనల్లో భాగంగా భారత సంతతికి చెందిన ఆస్ట్రోనాట్ Shubhanshu Shukla అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన విషయం తెలిసిందే. 2 వారాల తర్వాత ఆయన భూమిపైకి తిరిగొచ్చేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో కొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం. మరికొన్ని గంటల్లో భూమిపైకి. Axiom-4 మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన Shubhanshu Shukla మరో ముగ్గురు వ్యోమగాములు భూమిపైకి తిరిగి పయనమవుతున్నారు. మంగళవారం తిరిగి భూమికి రానున్నారు. జూన్ 25న ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి SpaceX Falcon 9 రాకెట్పై డ్రాగన్ అంతరిక్ష నౌకలో ISSకు చేరుకున్న 41 సంవత్సరాల శుభాంశు భారత్ నుంచి అంతరిక్షంలోకి వెళ్లిన రెండో వ్యోమగామిగా చరిత్ర సృష్టించారు. ఈ సందర్భంగా శుభాంశు శుక్లాకు అంతరిక్షంలో ఎదురైన కొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. 2 వారాల్లో 96 లక్షల కిలోమీటర్ల ప్రయాణం. Shubhanshu Shukla నేతృత్వంలోని Axiom-4 బృందం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఇప్పటి వరకు 230 సూర్యోదయాలను వీక్షించారు. అలాగే వారు సుమారు 96.5 లక్షల కిలోమీటర్లకు పైగా ప్రయాణించారు. ఈ బృందంలో శుక్లతో పాటు అమెరికన్ ఖగోళ శాస్త్రజ్ఞుడు పెగ్గీ విట్సన్, పోలాండ్కు చెందిన స్లోవోష్ వుజ్నాన్స్కీ, హంగేరీకి చెందిన టిబోర్ ఉన్నారు. 60కి పైగా శాస్త్రీయ పరిశోధనలు. ఈ మిషన్లో మొత్తం 60కి పైగా శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహించారు. వీటిలో biomedical science, neuro science, advanced materials, వ్యవసాయం, స్పేస్ టెక్నాలజీ సంబంధిత పరిశోధనలు ఉన్నాయి. ఈ ప్రయోగాల ఫలితాలు భవిష్యత్తులో మానవ అంతరిక్ష ప్రయాణం, భూమిపై జీవన ప్రమాణాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. మానవ ఆరోగ్యాన్ని మార్చే ప్రయోగాలు. ఈ మిషన్లో డయాబెటీస్ నియంత్రణ, క్యాన్సర్ చికిత్సలో కొత్త మార్గాలు, అంతరిక్షంలో మానవ ఆరోగ్య నిర్వహణ వంటి కీలక ప్రయోగాలు నిర్వహించారు. ఇవి భవిష్యత్తులో సాధారణ ప్రజల ఆరోగ్యానికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. ప్రైవేటు మిషన్ల ప్రాధాన్యత పెరుగుతోంది. యాక్సియం స్పేస్ సంస్థ చేపట్టిన AX-4 mission అనేది ప్రైవేటు స్థాయిలో నిర్వహించిన అత్యంత ప్రయోగాత్మకమైన మిషన్గా నిలిచింది. ప్రతి డేటా పాయింట్, ప్రతి ప్రయోగం మానవాళి భవిష్యత్తుకు బలమైన అడుగులుగా నిలుస్తోంది. భవిష్యత్తులో క్రమంగా మనిషి తక్కువ భూమి ఆకర్షణ ప్రాంతాల్లో స్థిరపడే దిశగా ఇది ముందడుగు అని సంస్థ చెబుతోంది. 230 సూర్యోదయాలు ఎలా చూశారు? సాధారణంగా భూమిపై రోజుకు ఒక సూర్యోదయం మాత్రమే చూస్తాం. అలాంటిది శుక్ల 2 వారాల్లో ఏకంగా 230 సూర్యోదయాలు ఎలా చూశారన్న సందేహం రావడం సర్వసాధారణం. అయితే అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ISS భూమి చుట్టూ ఉన్న కక్షలో సుమారు 28,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఈ వేగంతో అది ప్రతి 90 నిమిషాలకు ఒకసారి భూమి చుట్టూ తిరుగుతుంది. అంటే ఒక్క రోజులో 16 సార్లు భూమి చుట్టూ తిరుగుతుంది. ప్రతి కక్ష పూర్తయ్యే సమయంలో ఒకసారి సూర్యోదయం, ఒకసారి సూర్యాస్తమం జరుగుతాయి. ఇలా రోజుకు 16 సూర్యోదయాల చొప్పున 14 రోజులు, అందులోనూ కొన్ని అదనపు గంటలు ఉండటంతో శుక్లా 14 రోజుల్లో మొత్తం 230 సూర్యోదయాలు చూశారు.